చాలామంది యంగ్స్టర్స్ జాతకం చెప్పించుకుంటున్నప్పుడు అడిగే ప్రశ్న ఇది, మా వివాహం ఎప్పుడు జరుగుతుంది అని. ఇది చిన్న విషయం ఏం కాదు. ఎందుకంటే వివాహం అనేది, వివాహ సమయం అనేది జాతకంలో అత్యంత శక్తివంతమైన సమయాన్ని సూచించేది. ఈరోజు నేను మీకు వివాహ సమయం జ్యోతిష్యపరంగా ఎలా తెలుసుకోవాలి అని చెప్తాను. వివాహ సమయాన్ని నిర్ధారించడానికి ఏదో ఒకటో రెండో సూత్రాలు చూస్తే సరిపోదు. జ్యోతిష్య శాస్త్రంలో అనేక పర్మ్యుటేషన్స్ అండ్ కాంబినేషన్స్ ఉంటాయి, అవన్నీ కూడా చూడాలి. కానీ కొన్ని ముఖ్యమైన ఏడు నియమాలు చాలా స్పష్టంగా ఫలితాలను ఇవ్వడం నేను కొన్ని వేల జాతకాల్లో చూశాను. అవి మీకు ఇప్పుడు చెప్తాను. దాంట్లో మొదటిది వీరికి నడుస్తున్న మహాదశ యొక్క విశ్లేషణ. ప్రస్తుతం నడుస్తున్న మహాదశ ఏ గ్రహానికి చెందిందో చూడాలి. అదే అష్టమాధిపతి దశ లేదా అంటే ఎనిమిదో భావాధిపతి దశ నడుస్తుంటే వివాహంలో అడ్డంకుల్ని సూచిస్తుంది ఇది. కానీ అదే శుభ భావాధిపత్యం పొందిన గ్రహ దశ ఉంటే మాత్రం వివాహానికి మార్గం సుగమం అవుతుంది. రెండవ సూత్రం Shukra లేదా Shukra అంతర్దశ. Shukra ప్రేమ, రొమాన్స్, వివాహానికి ప్రధాన కారక గ్రహం. Shukra నడుస్తుంటే వివాహానికి బలమైన అవకాశాలు ఉంటాయి. అతను జాతకుడి జన్మజాతక చక్రంలో ఎనిమిదవ భావాధిపతి అయినా కూడా ఇతర శుభ భావాధిపత్యం ఉన్న ఈ ఫలితం రెండింటి పరంగా కూడా మంచిదే. మూడవది గురు మహాదశ. గురుగ్రహం అనేది దీవెనలిచ్చే గ్రహం. ఆయన దశలో వివాహం జరగడం చాలా సాధారణం. ఏడవ భావంలోని గ్రహ దశలు నాలుగో పాయింట్. జాతకంలో ఏడవ భావం దాంపత్య సూచికం. ఈ భావంలో ఉన్న గ్రహాల దశ లేదా అంతర్దశ వస్తే వివాహానికి ఇది గట్టి సూచన. ఐదవది రెండు, ఏడు లేదా పదకొండవ భావాధిపతుల కలయిక జన్మజాతకంలో. ఇది కుటుంబ విస్తరణ, దాంపత్యం, సామాజిక స్థితిని సూచిస్తాయి. ఈ మూడు భావాధిపతుల దశలు కలిసి కలిస్తే వివాహం సమయం ఖచ్చితంగా నిర్ధారితం. ఆరవది రెండవ భావంలో ఉన్న శుభగ్రహ యొక్క దశ. కుటుంబ సౌఖ్యం, కొత్త బంధాల ప్రారంభానికి ఇది అనుకూల సమయాన్ని సూచిస్తుంది. ఏడవది బృహస్పతి సంచారం, అంటే Jupiter యొక్క ట్రాన్సిట్. ప్రస్తుతం గురుగ్రహం మీ జన్మ Shukruనిపై దృష్టి సారిస్తూ ఉంటే లేదా శుభగ్రహ దశ కూడా తోడై నడుస్తూ ఉంటే అప్పుడు వివాహం ఖచ్చితమని చెప్పవచ్చు. కాబట్టి మీ జాతకంలో ఈ దశలు, గ్రహ దృష్టులు కలిసి వస్తే వివాహ సమయం దగ్గరగా ఉందని అర్థం. Shukra, గురువు, ఏడవ భావాధిపతుల దశలు ఇవి మీ జీవితంలో కొత్త అధ్యాయాన్ని తెరుస్తాయి. మీకు ప్రస్తుతం ఏ గ్రహ దశ నడుస్తుంది? కామెంట్ చేయండి. మరిన్ని జ్యోతిష్య సూత్రాల కోసం AstroVedaCreations కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఈ వీడియోని. నమస్కారం.